నమస్తే అండి, నా పేరు డాక్టర్ డివిఆర్ రెడ్డి. నేను సీనియర్ కన్సల్టెంట్గా హోమియో డాక్టర్గా ఇక్కడ మెడినైన్ హాస్పిటల్లో పనిచేస్తున్నాను. మెడినైన్ అనేది M for medicine, E for exercise, D for diet, I for immunity. ఈ నాలుగు రకాల ప్రిన్సిపల్స్ పైన ఆధారపడి ఇది ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మనకు Ayurveda, homeopathy, naturopathy, acupuncture, acupressure, yoga ఇలాంటివన్నీ కూడా ఒకే హాస్పిటల్లో ఒకే ప్రాంగణంలో అవైలబిలిటీ ఉంటుంది అనమాట మీకు. కాబట్టి ఎవరికి ఏది ఇష్టమైన ట్రీట్మెంట్, ఏది బాగా పనిచేస్తుందని మీకు అనిపిస్తే నమ్మకంగా మీరు అది వాడుకొని డాక్టర్ సలహా మేరకు మందులు తీసుకోవడం చేయొచ్చు. అంతేకాక ఇక్కడ పంచకర్మ థెరపీ ఇలాంటివి కూడా చికిత్సలు చేయడం జరుగుతుంది. డాక్టర్ సలహా మేరకు ఏది అవసరం అనిపిస్తే అది మీకు చెప్పడం జరుగుతుంది. ఈరోజు మనము హోమియోపతి ద్వారా cervical spondylitis ఏ విధంగా తగ్గించుకోవచ్చు చూసుకుందాం. cervical spondylitis అనగానే మనకు మెడకు సంబంధించింది. ఇక్కడ నుంచి ఇంతవరకు C one to C seven వరకు వర్టిబ్రాస్ ఉంటాయి మెడకు. వీటిల్లో ఏదైనా అరుగుదల ప్రారంభమైనప్పుడు నొప్పి అనేది జరుగుతుంటుంది. ఈ అరుగుదల ప్రారంభమైనప్పుడు ఎముక ఒకటి ఒక వర్టిబ్రాపై ఇంకొక వర్టిబ్రా మీద పడడం వలన, గ్యాప్ మధ్యలో లేకపోవడం వల్ల, అంటే బోన్ టు బోన్ మధ్యలో స్పాంజ్ అనేది ఉంటుంది, అది లేకపోవడం వలన ఈ నరం పైన ఒత్తిడి పడుతుంది. ఈ ఒత్తిడి ఎంత దూరం ఉంటే ఇది ఇటువైపు నుంచి లెఫ్ట్ హ్యాండ్ కానీ రైట్ హ్యాండ్ కానీ ఇట్లా నొప్పి అనేది స్ప్రెడ్ అయిపోతుంటుంది. ఒక్కోసారి మెడ నరాలు పట్టేయడము, మెడ తిప్పలేకపోవడం కూడా ఉంటుంది. ఇట్లా స్టిఫ్ నెక్ అంటారు దీన్ని, ఇట్లా ఫ్రీ మూవ్మెంట్ ఉండదు. సో ఇలాంటివి అన్నీ మనము cervical spondylitis లో గమనిస్తుంటాం. ఈ cervical spondylitis ఎవరికి వస్తుంది ఎక్కువ అంటే డ్రైవింగ్ చేసే వాళ్ళల్లో కంటిన్యూగా చూడడం వలన, తర్వాత ఈ ఎక్కువ దిండు పెట్టుకొని పడుకునే అలవాటు ఉంటుంది. హైట్ ఎక్కువ, ఈ గ్యాప్కి మాత్రమే ఉండాలి దిండు, ఎక్కువ హైట్ పెట్టుకోకూడదు. చాలామంది తెలియక ఎక్కువ హైట్ పెట్టుకొని ఇట్లా బెండ్ అయిపోతుంది అన్నమాట తల. అలాంటప్పుడు ఎక్కువగా వర్టిబ్రా మీద ప్రెషర్ పడి అరుగుదల అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత బరువు మోసే వాళ్ళలో, తలపైన వ్యవసాయం చేసే వాళ్ళల్లో ఎక్కువ గడ్డి, తర్వాత కర్రలు ఇలాంటివి తలపైన పెట్టుకొని చేయడం వలన కూడా ప్రెషర్కి ఇక్కడ అరుగుదల వస్తుంటుంది. సో అలాంటి వాళ్ళు కూడా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. అంటే అధిక బరువు మోయకూడదు, తలపైన పెట్టుకొని చేయకూడదు. ఇంకా ఇలా ఎలా వస్తుంటుంది అరుగుదల, వీటిల్లో రకాలు ఏమైనా ఉన్నాయంటే cervical spondylitis లో కారణాలు చాలా ఉంటాయి. ఒకటి డీహైడ్రేటెడ్ డిస్క్, అంటే అంటే ఎండిపోయినట్టుగా లోపల దానికి సరిపోయినంత మాయిశ్చర్, గుజ్జు అనేది ఉండాలి, అప్పుడు ఎముక బలంగా ఉంటుంది. అలా కాకుండా ఎండిపోయిన కొబ్బరి మాదిరిగా అయిపోతుంది, లోపల వాటర్ ఉండదు, అంత డ్రై అయిపోయి సింక్ అయిపోతుంది. అది సింక్ అయిపోయిన దాన్ని మనం డీహైడ్రేటెడ్ డిస్క్ అంటాం. ఈ డీహైడ్రేటెడ్ డిస్క్లో ఇది ఏమని జరుగుతుందంటే కుషన్ లేకపోవడం వలన నడిచినప్పుడు అప్పుడు బోన్స్ గ్రోత్ ఎక్కువ కావడము, తర్వాత అరుగుదల వలన అంత పగిలిపోయినట్లుగా అయిపోతుంది వర్టిబ్రా అనేది, దాని స్ట్రక్చర్ కరెక్ట్గా ఉండదు. దానివల్ల మనకు ఈ స్పైనల్ డిస్క్ అనేది డ్రై అయిపోయి దానివల్ల వచ్చే కంప్లైంట్స్ ష్రింక్ అయిపోవడం వల్ల మనకు పాంజి లేకపోవడం వల్ల, కుషన్ లేకపోవడం వల్ల అది ఒక ఒత్తిడికి గురైపోతుంది, దానివల్ల పెయిన్ అనేది వస్తుంది. ఇది మనం డీహైడ్రేటెడ్ డిస్క్ అంటాం. ఇంకా నెక్స్ట్ వాటిలో హెర్నియేటెడ్ డిస్క్, హెర్నియా అంటే ఏమిటి? జనరల్గా ఏదైనా ఉబ్బి బయటికి రావడం. ఇప్పుడు కోడిగుడ్డు బాగా ఉడకబెడితే ఏమవుతుంది? ఎక్కువ ఉడికినప్పుడు అది బ్రేక్ అయిపోయి గుడ్డు బయటికి ఒక స్వెల్లింగ్ టైప్లో బయటకు వస్తుంది. సేమ్ అదేవిధంగా వర్టిబ్రాక్ వర్టిబ్రాక్ మధ్యలో ప్రెషర్ ఎక్కువైపోయినప్పుడు ఆ బయటికి పొరుచుకొని వస్తుంది. దాన్ని మనం హెర్నియేటెడ్ డిస్క్ అంటాం. ఇలా వచ్చినప్పుడు అది ఆ నరం మీద ఒత్తిడి పడుతుంది, దాని పక్కన నరువు ఉంటుంది. ఆ నరువు పైన ప్రెషర్ పడడం వల్ల ఇక్కడ నొప్పి అనేది వస్తుంటుంది. ఇది ఇంకొక రకం, దీన్ని హెర్నియేటెడ్ డిస్క్ అంటాం. ఇంకోటి బోన్ స్పర్స్. బోన్ స్పర్స్ అనేది గ్రోత్ ఎక్కువ కావడం వలన క్రాక్స్ రావడము, బోన్ పైన గ్రోత్ ఓవర్ గ్రోత్ వస్తుంది. ఆ ఓవర్ గ్రోత్ వచ్చినప్పుడు కూడా అది నరం పైన ఒత్తిడి పడుతుంది. ప్రతిదానికి కారణం ఏదైనా ప్రెషర్ పడడమే. cervical spondylitis అంటే అరుగుదల, బోన్ అరిగిపోయి ప్రెషర్ పడ్డం. రెండోది వచ్చేసి హెర్నియా వలన ప్రెషర్ పడ్డం. మూడోది బోన్ స్పర్స్ అంటే ఓవర్ గ్రోత్ కావడం వలన ప్రెషర్ పడ్డం. ఈ మూడిట్లో ఏ రకమైనా సరే ఒత్తిడికి గురి కావడం వల్ల మనకు spondylosis, cervical spondylosis అనేది మనకు ఏర్పడుతుంటుంది. ఈ విధంగా మనకు ఆ నరువు రూట్స్ పైన ప్రెషర్ పడినప్పుడు నెక్ పెయిన్ వస్తుంటుంది. దీనికి ఇంకా నెక్స్ట్ ఇంకొక రకం వచ్చేసి స్టిఫ్ నెక్ అంటారు దాన్ని. దీన్ని లిగమెంట్స్ అనేటివి ఉంటాయి. ఇక్కడ ఈ భాగం నుంచి ఇట్లా ఈ భాగానికి, మళ్ళీ ఈ భాగం నుంచి ఈ భాగానికి, bone to bone, bone to bone touch కావాలంటే ఒక లిగమెంట్ అనేది ఉంటుంది. అంటే జస్ట్ లైక్ ఇది ఒక సాగే గుణం గల రబ్బర్ అనుకోండి. ఒక రబ్బర్ ఇట్లా స్ట్రెచ్ చేస్తే సాగుతుంది, మళ్ళీ వదిలేస్తే మళ్ళీ పోతుంది. సేమ్ అదేవిధంగా లిగమెంట్స్ అనేటివి ఉంటాయి. ఈ బోన్కు బోన్కు మధ్యలో అటాచ్మెంట్ ఉండేది లిగమెంట్. ఆ లిగమెంట్ దెబ్బతిన్నప్పుడు ఆ స్టిఫ్నెస్ వస్తుంది, అంటే ఎలాస్టిసిటీ తగ్గిపోతుంది, సాగే గుణం ఉండదు. దానివల్ల మెడ తిప్పలేకపోవడము, మూమెంట్స్ అనేటివి రిస్ట్రిక్ట్ అయిపోతాయి, అంటే కదలికలు ఆగిపోతాయి. దానివల్ల మనకు నొప్పి అనేది వస్తుంటుంది. ఒకే విధంగా ఉండడం వల్ల బోన్స్ అరుగుదల కూడా ఎక్కువైపోయి ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది. ఇంకా ఈ విధంగా రకరకాల సమస్యలతో cervical spondylitis అనేది పేషెంట్స్ సఫర్ అవుతుంటారు. మరి దీనికి హోమియోపతిలో ఏం పరిష్కారం ఉంది అని ఆలోచిస్తే ఈ బోన్స్ అరుగుదలను కంట్రోల్ చేయాలి ఫస్ట్. దానికి మనము కొన్ని రకాల మందులు అడ్వైజ్ చేయొచ్చు. అంటే పరిస్థితిని బట్టి అది ఏ రకంగా ఉంది, బోన్ ఓవర్ గ్రోతా, హెర్నియా ప్రాబ్లమా, లేదా డీహైడ్రేటెడా. హైడ్రేటెడ్ అంటే నీరు శాతం ఉండడం, డీహైడ్రేటెడ్ అంటే ఆ బోన్లో నీటి శాతం తగ్గిపోయి ఎండిపోవడం, దాని దీని మీనింగ్ అదనమాట, డీహైడ్రేటెడ్ డిస్క్. అందుకే మనం జనరల్గా ఎండల కాలం వచ్చినప్పుడు డీహైడ్రేషన్ అంటాం. ఆ మాట ఎందుకు వాడతామంటే తేమ శాతం శరీరంలో తగ్గిపోవడం. అలా ఈ వర్టిబ్రాలో కూడా తేమ శాతం తగ్గిపోయిన దాన్ని డీహైడ్రేటెడ్ డిస్క్ అంటాము. ఇంకా నెక్స్ట్ మనం హోమియో ద్వారా ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా ఒక్కోసారి వాతం వలన కూడా మజిల్స్ పట్టేస్తున్నాయి, టెండాన్స్. దానికి మనం రస్టాక్స్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అరుగుదల వచ్చినప్పుడు బోన్లో క్యాల్కేరియా ఫ్లాస్, క్యాల్కేరియా ఫ్లోర్ ఇలాంటివి ఉపయోగపడుతుంటాయి. ఇంకా కొంతమందిలో ఓవర్ వెయిట్ పైన తలపైన ఎక్కువ మోయడం వల్ల, అంటే కూలి పనులు చేసేవాళ్ళు, బరువు పనులు చేసేవాళ్ళు, ఈ మూటలు మోయడం కానీ తలపైన పెట్టుకొని వస్తుంటారు పల్లెటూర్లలో, అలాంటి వాళ్ళకు వచ్చే సమస్యలలో మనకు రస్టాక్స్ బాగా ఉపయోగపడుతుంది. అంటే స్ట్రెయిన్ వలన వచ్చే నొప్పి అనమాట. అది స్ట్రెయిన్ అయిపోయినప్పుడు పెయిన్ వస్తుంది. అలాంటి వాటికి రస్టాక్స్ కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇవి కాక ఇంకా సైలీషియా, చాలా రకాల మందులు, రూటా ఇలాంటివి చాలా ఉపయోగపడతాయి. వీటన్నిటిని ఉపయోగించుకొని మీకు అనుభవమైన డాక్టర్ని సంప్రదించి మీకు సమస్య పరిష్కారం అవుతుంది. కొంతమంది అంటుంటారు, సార్ హోమియోపతి వాడినాం కానీ ఏం రిలీఫ్ లేదని. కానీ ఇక్కడ ఎందుకంటే హోమియోపతి అనే దాంట్లో అనుభవం చాలా ముఖ్యం. ఎంత అనుభవం ఉంటే అంత డయాగ్నోసిస్ కరెక్ట్గా ఉంటుంది. మెడిసిన్స్ సెలెక్ట్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు పెయిన్ అంటే పది రకాల మందులు ఉంటాయి, పదిలో ఏది వేయాలనో తెలియదు. అదే అనుభవం ఉన్న డాక్టర్ అయితే పెయిన్ ఎందుకు వస్తుంది, రూట్ కాజ్ ఏంటి, ఇవన్నీ కనుక్కొని మీకు మందులు ఇవ్వడం జరుగుతుంది. అనుభవం ఉన్న డాక్టర్ ఇచ్చే మందులు వేరు, హోమియోపతి ఇద్దరు ఇచ్చేది హోమియోపతి, కానీ అనుభవం వల్ల ఇచ్చే మందు వేరు, అనుభవం లేకుండా ఇచ్చే మందు వేరు ఉంటుంది. కాబట్టి మీరు ఆ తేడా గమనించి హోమియోపతిని బ్లేమ్ చేయనక్కర్లేదు. ఇక్కడ డాక్టర్ అనుభవాన్ని పరిగణలోకి తీసుకొని మీ సమస్యను పరిష్కరించుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అంటే లైక్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఇంకా వివిధ వివిధ రకాల జబ్బుల గురించి మీకు ఇతర వీడియోలలో చెప్పడం జరిగింది. మా వీడియోలు ఎప్పటికప్పుడు మీకు వస్తుంటాయి కాబట్టి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నమస్తే.